అది బా నీళ్ళ బాటిల్ పెట్టుకుంటే చాలు. నీళ్ళు ఏమంటే మోసుకొచ్చే వాళ్ళకే పానం పోతుంది. కాదునా
పవిత్రమైనది.
అవునా అవునా నువ్వు ఇటు పోయినారు అనుకో డైరెక్ట్ దేవుని కాడికి పోతారు. ఇటు పోతే ఉగ్ర సమాధి. ఓ అంతే. ఇప్పుడు నువ్వు
ఆ కొంచెం ఇటు స్ట్రైట్ కదా వచ్చినా
కాదు, ఇప్పుడు నువ్వు ఉగ్రస్తంభం కాడి వాళ్ళు కదా, ఉగ్ర స్తంభం కాడి కూడా పని లేకుండా డైరెక్ట్ దేవుని కాడి పోయే మార్గం ఇటు పోతే డైరెక్ట్ దేవుని కాడికి పోతావు, ఇటు పోతే స్తంభం కాడికి పోతావు.
ఆ కొండ అడ్డున్నట్టే కదా.
ఇప్పుడు ఆ జెండా కాడికి వాళ్ళ మనము
బా
సుభా సుభా
ఏనా పోయి వచ్చినావా? పైకి పైకి పోయి వచ్చినావా? బాగుందా పైన?
ఇప్పుడు ఎందుకన్నా రాత్రి
సునీత
బా
మామా రారా. ఇలాదే నరసింహది.
స్వామి
జామ పండ్లు, జామ పండ్లు.
కాదు, బేర్గిల్స్ తెలుగులో డబ్బింగ్ ఎట్టు చెప్తాదో అటు చెప్తా నీకు వీడియోలో. ఇక్కడ చాలా ఎండగా ఉన్నాయి. ఇక్కడ చాలా ఎండగా ఉంది. ఇప్పుడు ఏ పక్షి దొరుకుతుందో ఏ జంతువు దొరుకుతుందో తెలియదు. మా ఫ్రెండ్ ముందుగానే ఆకలి పోయి ఉన్నాడు.
కూర్చున్నాం బట.
ఎక్కుతున్నాం ఎక్కుతున్నాం. ఎవరు ఈయనండి? అది అర్ధగంట రాకపోతే నీతో టీల్. నేను మధ్యాహ్నం నుంచి నీతో మాట్లాడాను.
వీళ్ళు చూడు పడిపోయినారు. కాదు స్వామి,
ఏం ఎక్కేది?
అరే అందరు పనుకుంటానండి. యానంటే తింటే వీళ్ళందరినీ
యాడ
కరోనాలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నారా? ఇమ్యూనిటీ ఉందో లేదో చూసేకి అనండి. ఎక్కువ నువ్వు
ఆ పైకి మళ్ళీ తగ్గు రావాలా?
ఎక్కలేడు కాదు,
ఎవరు ఎక్కుతాడులే.
ఎక్కలేడు. ఆమె నమ్మని ఎత్తుకుని ఎక్కుతాడు సుఖాలు.
సుఖంలో ఎక్కకూడదు, సుఖంలో దిగిపోకూడదు, పాపం అది.
చచ్చిపోవాలి.
అటు పూర్తిగా ఎక్కడనే కాలా, లేదంటే అటు పూర్తిగా ఎక్కకూడదు. మధ్యలో దిగిపోయినారనుకో అంతే ఇంకా. అంటే మధ్యలోనే దిగిపోతే వాళ్ళకు దారి కనపరాదు ఇంకా. బైరవా
మాట పోయిరావానా?
భైరవా, కనీసం కొండెక్కేటప్పుడు నీ తోడు నాకు ఇవ్వు భైరవా. వచ్చాడు Bhairava.
Hi friends, bye friends.
చెప్పు అహోబిలం గురించి చెప్పు.
అయ్యో మేము
అహోబిలం వచ్చాము, పైకి ఎక్కి కింది దిగుతున్నాం. Bye friends.
నేను ఎక్కుతున్నాను, మళ్ళీ ఎక్కి దిగుతున్నామంటే నేను వాడన్నా ఎక్కుతున్నామని చెప్పాలి. నువ్వు దిగుతున్నావు, నేను ఎక్కుతున్నా. ఎక్కుతున్నామంటే
కుత్త సినిగింది ఫ్రెండ్స్ అని.
ఇది చూపి వీడియో.
పెట్టు.
ఏమైనా కడప డిస్టికా మీదే?
హాయ్ ఫ్రెండ్స్, అంతా అహోబిలానికి వచ్చి ఉక్కు స్తంభం పేట ఎక్కి అన్న
కడప
కడప కడప కడపనే.
ఎక్కుతున్నాడు, నేను దిగుతున్నాను. నా యూట్యూబర్ అన్న, సరేనా, బాయ్.
అన్న పేరు
నా యూట్యూబర్ అన్న కాదు.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి.
అహోబిలం కోసం, నరసింహస్వామి కోసం లైక్ చేయండి.
బా చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మరి ఊరి పేరు నాకు అంత ఐడియా లేదు.
అహోబిలం నాకు తెలుసులే బా.
ఎంత కష్టపడి ఎక్కినా అక్కడికి వస్తే కొద్దిగా హ్యాపీగా, ఎందుకంటే చల్లని గాలి వేస్తుంది, నెక్స్ట్ ఫోన్ సిగ్నల్ వస్తుంది ఒకటి. చక్కగా ఇక్కడ ఎక్కి వీడియో.
మీ ఆ ఊరు నుంచి వచ్చాం?
గుంటూరు నుండి వచ్చా.
గుంటూరు నుంచి వచ్చాం అహోబిలం ఎక్కేకి.
నేను ఒక్కనే కాదు, ఇదిగో మా ఫ్రెండు, అతను మా బావ, మొత్తం 6 మంది వచ్చాం, 6 మెంబర్స్.
గుంటూరులో కొండలు లేవు. ఆహా ఆహా
చాలా హ్యాపీగా ఉంది. పైకి ఎక్కేసరికి సిగ్నల్తో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే.
Okay okay bye.
Bye friends, Subscribe చేసుకోండి. ఛానల్ పేరు నువ్వే చెప్పు బ్రో.
Okay hi friends, నేనే బా అహోబిలం కొండ ఎక్కుతున్నాం బా, ఉగ్రస్తంభం ఎక్కుతున్నాం పైకి. చాలా చాలా హార్డ్గా ఉంది స్వామి. అని ఏమంటే ఎక్కాల. మీరు ఎక్కడ రాంగా.